హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బీఆర్ఎస్ యువజన నాయకుడు ఋషిపాక గణేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేసీఆర్ నాయకత్వంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. 2028 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకువస్తామని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాష్ట్రంలో ఎక్కడా పోటీ చేసినా భారీ మెజారిటీతో గెలిపిస్తానని గణేష్ తెలిపారు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి 57వ జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ ఉస్మానియా యూనివర్సిటీ మరియు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర యువజన నాయకుల ఆధ్వర్యంలో మరియు స్వేరో కమిటీ ఆధ్వర్యంలో ఆర్ఎస్ సార్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. తన 7 ఏళ్ల సర్వీసును, ఐపీఎస్ సర్వీసును వదులుకొని పేద బడుగు బలహీన వర్గాల కోసం రాజకీయంగా అన్ని రంగాల్లో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అన్ని రంగాల్లో ముందు ఉండాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ రాజకీయంగా రావడం జరిగింది. ఇలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ జన్మదినం ప్రతి గ్రామంలో రాష్ట్ర వ్యాప్తంగా.